సిరిసిల్లలో ఆదివారం జరిగే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటన విజయవంతం చేయాలని vemulawada రూరల్ మండల బీజేపీ మాజీ అధ్యక్షులు జక్కుల తిరుపతి పిలుపునిచ్చారు. శనివారం ఆయన vemulawada లో మాజీ జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిరిసిల్లలో జరిగే కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి రూరల్ మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరవ్వాలని కోరారు. ఆయన వెంట రూరల్ మండల నాయకులు ఉన్నారు.
గ్రంథాలయం దగ్గర ఉన్నాడట, లేడీస్ తోటి ఏదో మాట్లాడుతున్నారు.
రేపు సిరిసిల్లలో తలపెట్టిన కార్యకర్తల సమ్మేళన ఉత్సవానికి మన పెద్దలు బండి సంజయ్ గారు వస్తున్న సందర్భంగా ఈరోజు vemulawada లో మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామన్న గారిని మర్యాదపూర్వకంగా కలిసి మరి అలాగే అందరితోని ఈరోజు రేపటి యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేయాలని చెప్పి అందరూ మాట్లాడుకోవడం జరిగింది. గ్రామ గ్రామాన కూడా ఇదే పిలుపుగా చెప్తా ఉన్నాం. కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ రేపటి యొక్క సిరిసిల్లలో తలపెట్టినటువంటి ఆ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని చెప్పి తెలుపుతా ఉన్నాం. భారత్ మాతాకి
జై.